భీష్ముడి పరమపదం తర్వాత pandavas, ముఖ్యంగా ధర్మరాజు చాలా రోజులు తేరుకోలేకపోయారు. చిన్ననాటి నుంచి తమను ఎంతో ప్రేమగా చూసిన భీష్ముడు తన వల్లే చనిపోయాడన్న బాధ ధర్మరాజును వెంటాడింది. తనకు రాజ్యం వద్దని సన్యసిస్తానని మొండిగా కూర్చున్నాడు. అప్పుడు వ్యాసుడు ధర్మరాజుని మందలించాడు. పాప చింతన ఉంటే అశ్వమేధ యాగం చేయాలని సలహా ఇచ్చాడు. అశ్వమేధ యాగం చాలా ఖర్చుతో కూడుకున్నది. అశ్వమేధంలో అన్ని వర్ణాల వారికి సంతృప్తి కలిగేలా దానం చేయాలి. అందుకు తగ్గ ధనం ఖజానాలో లేదని ధర్మరాజు వ్యాసుడికి చెప్పాడు. ఈ యుద్ధం కోసం దుర్యోధనుడు హస్తినాపురం ఖజానా అంతా ఖాళీ చేసేశాడు. మళ్లీ పాలన మొదలైతే తప్ప ఖజానా నిండదు. ఇదే విషయాన్ని ధర్మరాజు వ్యాసుడికి చెప్పాడు. అప్పుడు వ్యాసుడు ఒక నిధి గురించి ధర్మరాజుకు చెప్పాడు. ఒకప్పుడు మరుత్తు అనే మహారాజు యజ్ఞం చేసి గొప్ప గొప్ప ధనరాశులను పండితులకు దానం ఇచ్చాడు. అంత ధనాన్ని పండితులు కూడా కోరుకోలేదు. అందువల్ల వారికి కావలసినంత ధనాన్ని తీసుకొని మిగిలిన సంపదను దాచిపెట్టారు. ఆ నిధిని ఎవరు కనుగొంటారో వారే దానికి యజమానులు అని ఆ పండితులు నిర్ణయించారు. ఆ ధనాన్ని ఇప్పటివరకు ఎవరూ కనుక్కోలేదు. కనుక ఆ సంపదను తీసుకొని ప్రజల కోసం, అశ్వమేధ యజ్ఞం కోసం ఉపయోగించు అని వ్యాసుడు ధర్మరాజుకు చెప్పాడు.